హాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చిన మీ దేవి స్టార్. ఏంటి ఆ వీడియో అని అనుకోవచ్చు, కానీ మనసు పెట్టి చూడండి. వెంటనే వీడియో నేను మాట్లాడేది మీరు బోర్ అనుకోకుండా ఏం మాట్లాడుతున్నాను అనేది, ఏం చెప్తున్నాను అనేది వినండి అంతే. నేనేమి ఎవరిని ఇదని మాట్లాడటం లేదు. ఏ నాయకుడు వచ్చినా మనకు న్యాయం చేస్తాడు, మంచి చేస్తాడనే ఓటేసి మనం గెలిపిస్తాం కదా. కానీ నా విషయంలో నేనైతే చాలా కష్టపడినా, చాలా పార్టీ కోసం ఇలా చేయాలి అలా చేయాలని చాలా చేశాను. ఎవరు ముందుకొచ్చి ఏ హెల్ప్ చేయరండి. ఏమా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నేను నష్టపోయింది ఏం తెలుసా? మహిళా పోలీస్ స్టేషన్లో నేను ఒక కంప్లైంట్ ఇవ్వాలని పోతే ఆ కంప్లైంట్ 10 రోజులు 15 రోజులు తిప్పించారు, తీసుకోలేదు. ఎందువల్ల అంటే లంచం ఇస్తే పని జరుగుతుందంట. లంచం ఇవ్వకపోతే మనిషిని ఎంత సోపు కూర్చోబెట్టి అట్నే సంపి పారేస్తున్నారు బయట. మహిళలకి ఎక్కడ న్యాయం జరగటం లేదండి. మహిళా పోలీస్ స్టేషన్కి పోతే మహిళలకు న్యాయం జరుగుతుందనేది భ్రమ, కళ. అవన్నీ డబ్బు ఇస్తే పని, ఎక్కడ డబ్బు ఇస్తేనే పని అంటే మాలాంటి వాళ్ళు ఏమి ఇచ్చుకోవాలి, ఏముండదు మా దగ్గర చెప్పండి. ఏమి డబ్బుతోనే నా పని. అవతల వ్యక్తి డబ్బు ఇస్తే అవతల వ్యక్తి మాట విని అంత సోపు కూర్చోబెట్టి మమ్మల్ని ఇది ఆడిపించాడు తెలుసా. పోలీస్ స్టేషన్లో మాకు ఎక్కడ న్యాయం జరగల. కానీ నాకు తెలిసి వచ్చింది ఏమంటే ఏదున్నా మనమే తేల్చుకోవాలి, కానీ పోలీస్ స్టేషన్కి పోయినా వేస్టే అని అనిపించింది. కాబట్టి చెప్తున్నాను, ఈ ప్రభుత్వంలో నాకేం న్యాయం జరగలేదండి. మీకు ఎవరికైనా న్యాయం జరిగిందేమో కానీ ఎవడైనా డబ్బు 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 డబ్బుకే చచ్చిపోతున్నారు, డబ్బే ప్రపంచం అంటున్నారు ఒకటి. కానీ ఇప్పుడు మీరు మీ ఓటు హక్కు మీరు నిరూపించుకోండి. మీ ఓటు మంచి నాయకుడికేసి కూర్చోబెట్టండి కుర్చీలో. కానీ ఒక ఎమ్మెల్యే ఏడా మనకి అవసరం, ఎమ్మెల్యే ఏడా మనకు పర్ఫెక్ట్గా ఆడబిడ్డలంటే ఆదుకునేవాడు కావాలి. కానీ ఏమే చుట్టుపక్కల ఉంటారే ఎమ్మెల్యే చుట్టుపక్కల సిరపుడుగులు ఉంటారు, వాళ్ళు ఎవరు మనకు ముందుకు రారు, ఏది మాట్లాడరు, అవసరానికి పిలిపించుకుంటారు, పనులు చేసుకుంటారు, ఏ పనికి ముందుకు రారు. కాబట్టి ఒక ఎమ్మెల్యే ఎన్నుకునేప్పుడు మీరు అవసరానికి ఉపయోగించుకునే ఎమ్మెల్యేలు అవసరం లేదు. మనకి మంచి చెడ్డ ముందుకు వచ్చి చేసే ఒక ఎమ్మెల్యే కావాలి. సీఎం అయినా కానీ ఎమ్మెల్యే కానీ మనకి మంచి చెడ్డ చేసే ఒక ఇది మంచి నాయకుడు కావాలంటే మనం ఓటు వేస్తేనే ఆ నాయకుడు ఆడ కూర్చుంటాడు. మనం ఓటు వేయకపోతే ఏ నాయకుడు కూర్చోలేడు. కాబట్టి మన హక్కు మనం నిలబెట్టుకోవాలంటే ఎక్కడ ఉన్నా మనం ఓటేసి ఆ నాయకుడు నిలదీయచ్చు. కాబట్టి చెప్తున్నాను, దయచేసి మీ ఓటు హక్కు బాగా ఉపయోగించండి. మంచి నాయకుడు ఎవరు, మనలాంటి బీద వాళ్ళకి ఆదుకునేవాడు ఎవడు, మనకి మంచి చేసే వ్యక్తి ఎవరు అనేది ముందుకు వచ్చి ఇదేనండి. కానీ మాటలు చెప్పి ఇవి చేస్తా అవి చేస్తా అని అన్నోళ్ళు కూడా ఓటు వేసినాం, ఏమీ చేయలే. దాంట్లో నేను ఒకటే. కానీ తిరిగిన ఎండల్లో తిరిగినా అన్నిట్లో తిరిగినా బాబాయ్ కష్టపడినా కనీసం కూరలో కరేపాకులాగా పక్కకు పెట్టేస్తున్నారు. ఏమంటే మనుషులు పులిహోర కలిపే మాటలు మాట్లాడే వాళ్ళే కావాలి వాళ్ళకి. మనం అలాంటి కేటగిరీ కాదు కదా. నిజాయితీ ఉన్నవాళ్ళు, ఉన్న మాట మాట్లాడేవాళ్ళు నచ్చదు. కాబట్టి మీ ఓటు హక్కు మీరు నిలబెట్టుకోండి. మంచి నాయకుడికి ఆలోచించి వేయండి. ఎవరికంటే వాళ్ళకి వేసేబాకండి ఓటు. ఇప్పుడు ఆడపిల్ల బయట నడవాలంటే భయపడతా ఉండారు. ఆ కాలంలో ఆడపిల్ల బయట పోవాలంటే భయపడేది లేదు. నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ రాజకీయము ఏమో రౌడీయిజం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆడపిల్లలకి ఇదే లేదు. కాబట్టి ఆలోచించుకొని వేయండి మీ ఓటు. దయచేసి ఎవరికంటే వాళ్ళకి వేయొద్దండి. ఈసారి ఒక ఓటు మనం వేస్తున్నామంటే మంచి నాయకుడిని ఎన్నుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క అన్నదమ్ముళ్ళకి, ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకి, ప్రతి ఒక్క ఆడపడుచులకి అందరికీ చెప్తున్నాను, మనం ఓటు హక్కు మనం నిరూపించుకోవాలి. మంచి నాయకుడిని ఎన్నుకొని వేయండి. ఎవరికంటే వాడికి ఓటు వేయకండి. Please friends, okay. కాబట్టి ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఏమా మీరు లైక్ కొట్టకపోయినా నేనేం ఫీల్ అవ్వను, కానీ మీరు నాకు ఫాలో రాకపోయినా నేను ఫీల్ అవటంలా. నా మనసులో నా బాధ, నా గోడ నేను చెప్పుకుంటున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు షేర్ చేయండి 10 మందికి. ఏమా ప్రతి ఒక్కరికి ప్లీజ్ ఫ్రెండ్స్, చేతులెత్తి నేను నమస్కారం చేసి అడుగుతున్నాను, ఈ ఒక్క సహాయం ప్రతి ఒక్కరు నాకు చేయండి. ఈ కాలం ఎవ్వడు ముందుకొచ్చి ఏ మహిళా పోలీస్ స్టేషన్లో అస్సలు ఆ మహిళలకి న్యాయం జరగటం లేదు. దయచేసి మహిళా పోలీస్ స్టేషన్కి అసలు పోవద్దండి. పేరుకి మహిళా పోలీస్ స్టేషన్ ఏం మాట్లాడటం లేదు. డబ్బు ఇస్తే ఇటు చేయి పెట్టి ఇట కాగితంలో పెట్టిస్తే పని అవుతుంది, లేదంటే మన దగ్గర ఏం లేదంటే కూర్చోబెట్టి బయట తరిమేస్తున్నారు. దయచేసి ఆలోచించండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆడపడుచులకి, అన్నదమ్ముళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలిపి నమస్కారాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు మనం ఎక్కడున్నా మన ఓటు మనం వేసి గెలిపించాలి ఒక నాయకుడిని. ఓకేనా ఫ్రెండ్స్?